మన pan India star Prabhas, Nag Ashwin మరియు అమితాబ్ బచ్చన్, Deepika కాంబినేషన్ లో వచ్చిన kalki సినిమా ప్రపంచ వ్యాప్తంగా బాక్సాఫీస్ దగ్గర ఆల్ టైమ్ రికార్డు లెవెల్లో కలెక్షన్స్ ని సాధిస్తోంది. రెండవ రోజు ఈ సినిమా సాధిస్తున్న కలెక్షన్స్ కి హిందీ మీడియా మొత్తం కూడా షేక్ అయిందని చెప్పాలి. అక్కడ ఉన్న ఏ స్టార్ హీరోకి కూడా సాధ్యం కాని విధంగా ఈ సినిమా హైయెస్ట్ డే 1 మరియు డే 2 రికార్డునైతే హోల్డ్ చేసింది. సినిమా రిలీజ్ అయింది వర్కింగ్ డే అయినప్పటికీ కూడా kalki సినిమాతో Prabhas క్రియేట్ చేసిన ఈ సినిమా రికార్డుల్లో వేరే ఏ ఒక్క స్టార్ హీరో కూడా బాక్సాఫీస్ దగ్గర దరిదాపుల్లో లేరంటే ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర క్రియేట్ చేస్తున్న సెన్సేషనల్ రికార్డ్స్ అలాంటివని చెప్పాలి. కేవలం మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ఈ సినిమా ఆల్మోస్ట్ 70 కోట్ల రేంజ్ లో షేర్ నైతే సాధించింది. ఈ రికార్డుతో మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న త్రిబుల్ ఆర్ సినిమా రికార్డుల్ని లేపేసింది. మరీ ముఖ్యంగా వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా యుఎస్ఏలో ఆల్మోస్ట్ 5 మిలియన్ కి పైగా కలెక్షన్లు సాధించి బాహుబలి సినిమాని సైతం బ్రేక్ చేసి బాలీవుడ్ స్టార్ హీరోస్ కూడా బ్రేక్ చేయలేని రికార్డును అయితే Prabhas క్రియేట్ చేశారు. మరీ ముఖ్యంగా kalki సినిమా హిందీ బాక్సాఫీస్ దగ్గర మొదటి రోజు 30 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే సాధించింది. రెండవ రోజు ఈ సినిమాకి ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో హౌస్ఫుల్ బోర్డ్స్ తో పాటు దిమ్మ తిరిగి ఆక్యుపెన్సీ అయితే నమోదైంది. మన తెలుగు సినిమా వర్గాలు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా కాకుండా ఈ సినిమా టీం క్లైమాక్స్ లో ఆడియన్స్ ని దిమ్మ తిరిగే రేంజ్ లో సర్ప్రైజ్ చేయడంతో బాక్సాఫీస్ దగ్గర ఉన్న సినీ అభిమానులు ఈ సినిమాకి కలెక్షన్ల బ్రహ్మరథం అయితే పడుతున్నారు. ఈ సినిమా మొదటి రోజు సెకండ్ షో మరియు ఫస్ట్ షోలకి ఆల్మోస్ట్ 96% ఆక్యుపెన్సీ నమోదైందంటే బాక్సాఫీస్ ని కలెక్షన్స్ తో ఈ సినిమా ఏ రేంజ్ లో షేక్ చేసిందో అర్థమవుతోంది. మొదటి రోజు మరియు రెండవ రోజు ఈ సినిమాకి వర్కింగ్ డేస్ అయినప్పటికీ కూడా సినీ వర్గాల అంచనా ప్రకారం ఈ సినిమా రెండు రోజుల్లోనే బాక్సాఫీస్ దగ్గర 350 కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్ అయితే సాధించిందట. ఇది మాత్రం all time epic sensational record అనే చెప్పాలి. మైథాలజీ మరియు సైన్స్ ఫిక్షన్ కాన్సెప్ట్ లో వచ్చిన ఈ సినిమా ఆడియన్స్ ని మెప్పించడం మాత్రమే కాకుండా కేవలం Prabhas కి ఉన్న క్రేజ్ వల్లనే బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి ఈ రేంజ్ లో కలెక్షన్స్ వచ్చాయని బాలీవుడ్ మీడియా కూడా అఫీషియల్ గా కన్ఫర్మ్ చేసింది. kalki సినిమా ఫైనల్ గా ఎన్ని కలెక్షన్లు సాధిస్తుందని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.